ముఖ్యంగా ఏదైతే రాయలసీమ వాసులకు హైకోర్టు కావాలి అని చెప్పి చిరకాల వాంఛ. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఇక్కడున్న హైకోర్టును హైదరాబాద్కు తరలించడం జరిగింది. ఆ తర్వాత శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం హైకోర్టు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అప్పటి నుంచి న్యాయవాదులైతేనేమి, ఈ రాయలసీమ ప్రాంత ప్రజలైతేనేమి అందరూ హైకోర్టు కోసం చాలా సార్లు ప్రయత్నాలు చేయడం జరిగింది. కానీ అవి కొన్ని కొన్ని సందర్భాల్లో జరగలేకపోయినాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మొన్న తీర్మానం చేశారు మంత్రిమండలిలో. హైకోర్టు బెంచ్ను కర్నూలులో ఏర్పాటు చేస్తాం. అలాగే నిన్న శాసనసభలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ హైకోర్టును బెంచ్ను వచ్చేసి కర్నూలులో ఏర్పాటు చేస్తాం, అక్కడున్న ఏవైతే లోకాయుక్త కానీ ఇతరత్ర ఏవైనా ఆఫీసులు ఉంటే దాన్ని అక్కడ తరలించాం, అక్కడే పెట్టుకుంటాం, అక్కడే పెడతాం కర్నూలులోనే అని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు కదిరి బార్ అసోసియేషన్ తరఫున, అలాగే రాయలసీమ ప్రాంత వాసుల తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే ఈ కదిరి ప్రాంతానికి చిరకాల వాంఛ ఏదైతే ఉందో అదనపు జిల్లా కోర్టు, ఎందుకంటే ఈ కదిరి నియోజకవర్గం అయితేనేమి, ఈ కదిరి చుట్టుపక్కల కదిరి తాలూకా పూర్వ తాలూకాలో దాదాపు 10 మండలాలు ఇక్కడ ఉన్నాయి. ఈ 10 మండలాలకు దాదాపు అనంతపూర్ పోవాలంటే చీకటమానపల్లి నుంచి అనంతపూర్ అంటే దాదాపు 150 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. ప్రతి చిన్న విషయానికి ఏదైనా జిల్లా కోర్టుకు వెళ్ళాలంటే 150 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. కాబట్టి అది ప్రజలకు చాలా భారం అనే విషయము ఈ కదిరి ప్రాంత వాసులకు తెలుసు. కాబట్టి దాని మీద కదిరి బార్ అసోసియేషన్ తరఫున, కదిరి న్యాయవాదుల తరఫున చాలా సందర్భాల్లో హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. అలాగే ఇక్కడ అజిటేషన్స్ కూడా చాలా చేయడం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవ శాసనసభ్యులు, కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు నిన్న అసెంబ్లీలో సమయం వచ్చింది కాబట్టి ఆయన ప్రస్తావించడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి గారికి, లా మినిస్టర్ గారికి తెలియజేయడం జరిగింది. కదిరి ప్రాంతంలో అదనపు జిల్లా కోర్టును ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన ఘంటాపథంగా కోరడం జరిగింది. ఈ కోరినందుకు మేము ఈరోజు కదిరి బార్ అసోసియేషన్ తరఫున, కదిరి న్యాయవాదుల తరఫున, కదిరి చుట్టుపక్కల 10 మండలాల ప్రజల తరఫున మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అన్న, మేము ఒకటే అడుగుతున్నాం, మీరు నిన్న అసెంబ్లీలో ప్రస్తావించింది ఒక్కటే కాకోకుండా అది వచ్చేంత వరకు, అది కూడా ఈ మీ టర్మ్లోనే ఈ అదనపు జిల్లా కోర్టు కదిరిలో ఏర్పాటయ్యేంత వరకు మీరు మా వెంట ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ప్రభుత్వంలో మీరు కదలిక తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ దగ్గరికి ఈ ఇష్యూను తీసుకెళ్ళి మీరు ఈ సమస్యను పరిష్కరించేంత వరకు మీరు విశ్రమించకూడదని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. మరొక్కసారి ఆయనకు కదిరి బార్ అసోసియేషన్ తరఫున, కదిరి ప్రాంత ప్రజల తరఫున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శుభాకాంక్షలు.
సభకు నమస్కారం. ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత గౌరవనీయులు పూజ్యులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో రాయలసీమ ప్రజల యొక్క చిరకాల వాంఛ ఇక్కడ ఒక హైకోర్టు ఉంటే బాగుంటుంది అనేది. మరి హైకోర్టు కాకుండా కూడా హైకోర్టు బెంచ్ అయినా మనకు రావాలని చాలా కాలంగా ఉన్నటువంటి మన కోర్టును తీర్చినటువంటి వారు మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి అందుకు సహకరించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ కూటమి ప్రభుత్వానికి మేము మన భారత తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కదిరి ప్రాంతాన్ని అసెంబ్లీ దృష్టిలో, అసెంబ్లీలో కదిరి ప్రాంతం యొక్క ప్రజల సమస్యలను, మరి కక్షిదారులకు ఉన్నటువంటి సమస్యలను అదనపు కోర్టు విషయంలో కానీ, అలాగే కదిరి ప్రాంతానికి సంబంధించిన కక్షిదారుల విషయంలో కానీ గౌరవనీయులు కదిరి ఎమ్మెల్యే కందికుంట గారు అదనపు కోర్టు కావాలని అక్కడ చెప్పడం జరిగింది. మరి ఆయన పోరాటానికి మేము కూడా ఆయనకు అండదండలు నిలుస్తాం, మేము కూడా ఆయనకు సహాయ సహకారాలు అందిస్తాం. ఆయన కూడా మాకు సహాయ సహకారాలు అందించి ఈ ఏడీజే కోర్టుకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఈ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో కానీ కదిరి ప్రాంతంలో కానీ చిరకాల వాంఛను తీర్చడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి డైనమిక్ లీడర్ పవన్ కళ్యాణ్ గారు మరియు మన ప్రాంత ఎమ్మెల్యే గారు చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి ఆ కృషిలో భాగంగానే వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు కాన్స్టిట్యూషనల్ బెంచ్ రాయలసీమ ప్రాంతానికి సంబంధించి కర్నూలులో ఏర్పాటు చేయడానికి నిన్న తీర్మానం చేయడంలో విషయంలో కానీ, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కందికుంట ప్రసాద్ అన్న గారు మనకిచ్చిన మాట ప్రకారం ఆయన ఇంతవరకు చాలామంది ఎమ్మెల్యేలను 30 సంవత్సరాలుగా చూస్తున్నాం, కానీ మొట్టమొదటిసారిగా ఆయన సొంత పనిగా భావించి ప్రజలందరి సమస్యను ఆయన మనసులో పెట్టుకొని అసెంబ్లీలో ఆ తీర్మానానికి ధన్యవాదాలు తెలుపుతూ ఆయన మన సమస్యలన్నింటినీ, మన ప్రజల సమస్యను, తర్వాత కదిరిలో చాలా అవసరం ఉంది, 30 సంవత్సరాలుగా పోరాడుతున్నారు మన వాళ్ళు, బాధపడుతున్నారు అని చెప్పిన ఉద్దేశంతో దాని అసెంబ్లీలో తీర్మానంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి, తర్వాత న్యాయశాఖ మంత్రి గారి దృష్టికి తీసుకుని పోయేసి దాన్ని ఏర్పాటు చేయడానికి తీవ్రంగా కృషి చేస్తున్నందుకు ఆయనకు మనందరి తరపున మరియు పబ్లిక్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అది కంప్లీట్గా అన్న ఆధ్వర్యంలోనే కంప్లీట్ అవుతుందని చెప్పని పూర్తి విశ్వాసంతో ఆయనకు మరోసారి thanks చెప్తున్నాం.
నిన్న జరిగిన శాసనసభ సమావేశాల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారి సమక్షంలో ఈ రాష్ట్ర హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేస్తాం అని తీర్మానం చేయడం, అలాగే మన కదిరి ప్రాంత కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు కూడా మా కదిరిలో దాదాపు మన జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలోనే అతిపెద్ద తాలూకా ఇది. ఈ ప్రాంత ప్రజలు కోటి పైన ఉన్నారు. డిస్టెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంది, చాలా అవస్థలు పడుతున్నారు. ఖచ్చితంగా ఇది చాలా రోజుల నుంచి పోరాటం జరుగుతూ ఉంది. కాబట్టి మా ప్రాంతానికి ఖచ్చితంగా ఏడీజే కోర్టు అవసరం అని చెప్పి ఆయన చెప్పడము, సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి కలిసి మా బాధలు ఇట్లున్నాయి, ఇది ఖచ్చితంగా అవసరము, ప్రజలు కూడా కోరుకుంటున్నారు, కక్షిదారులకు, జూనియర్ న్యాయవాదులకు అందరికీ న్యాయం జరుగుతుంది, కాబట్టి మాకు ఖచ్చితంగా అవసరమని ఆయన తెలపడము చాలా సంతోషం. దానికి మా న్యాయవాదుల సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎమ్మెల్యే గారికి, అక్కడ సీఎం, డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. దయచేసి ఇది ఖచ్చితంగా నెరవేరాలని ఆశిస్తున్నాం.
సభకు నమస్కారం. నిన్న శాసనసభ సమావేశాల్లో గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన కదిరి ప్రాంత ఎమ్మెల్యే మన ఏడీజే కోర్టు కోసము మన కదిరి ప్రాంతం యొక్క ఆవశ్యకతను గురించి, ఏడీజే కోర్టు గురించి కూడా శాసనసభలో ధన్యవాదాలు తెలిపినందుకు నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన రాయలసీమ వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇక్కడ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడము, అదేవిధంగా లోకాయుక్త తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా మన రాయలసీమ ప్రాంతంలోనే ఏర్పాటు కావడము, దాన్ని కూడా ఇక్కడే ఉంచుతామని చెప్పి శాసనసభ పూర్వకంగా ముఖ్యమంత్రి వర్యులు తెలియజేసినందుకు, అదేవిధంగా మన ఏడీజే కోర్టు కోసము మన స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారు మన సమస్యలను లేవనెత్తి మన ఆవశ్యకతను గుర్తించి తర్వాత మన యొక్క డిమాండ్ను ఆయన దృష్టికి, శాసనసభ దృష్టికి తీసుకుపోయి మన యొక్క వాణిని వినిపించినందుకు గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన బార్ అసోసియేషన్కు కృతజ్ఞత.
నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు మన హైకోర్టులో కూటమి ప్రభుత్వం హైకోర్టు మన కర్నూలు బెంచి ఇచ్చే తీర్మానం చేయడం కోసం తీర్మానించడం జరిగింది. దానికి హర్షం వ్యక్తం చేస్తూ మరి అదేవిధంగా మన కదిరికి సంబంధించినటువంటి గౌరవ మన శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్నగారు నిన్నటి దినం ఏడీజే కోర్టు కోసం మన కోసం మన కదిరి కోసం క్వశ్చన్ చేసినటువంటి, ఖచ్చితంగా కావాలని చెప్పి డిమాండ్ చేసినటువంటి పరిస్థితి నేను శాసనసభలో చూస్తున్నాం. మన కోసం అన్నగారు అట్లా అడిగినటువంటి దృష్ట్యా మనం thanks చెప్పాల్సిందిగా కోరుతూ మరి.